హాయ్ హలో అందరికీ. ప్రజెంట్ అందరికీ తెలిసే ఉంటుంది త్రిబుల్ ఏ కాంపిటీషన్ అనేది ఇన్స్టాగ్రామ్లోని యూట్యూబ్లోని చూసే ఉంటారు. ఏ ఏ త్రిబుల్ ఏ కాంపిటీషన్ అంటే అమెరికా ఆంధ్ర అసోసియేషన్ వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ముగ్గుల పోటీల్ని ఆన్లైన్లో జరిపిస్తున్నారన్నమాట. ఆ కాంపిటీషన్కి మా దొళ్ళ గ్రామం నుంచి నా ఫ్రెండ్ కూడా పార్టిసిపేట్ చేస్తుందండి. తనకి నేను చేసే చిన్న హెల్ప్ ఏదన్నా ఉందంటే ఈ వీడియోని అప్లోడ్ చేయడమే యూట్యూబ్లో నా ఛానల్లో. అలాగే నా ద్వారా మీరు కూడా ఒక చిన్న లైక్ వేసి తను చేస్తున్న ఈ ప్రయత్నానికి కొండంత భరోసానిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని ఎంకరేజ్మెంట్ని కూడా తనకి అందిస్తారని కోరుకుంటున్నాను. నా ఛానల్ ద్వారా తనకి ఎంతో కొంత సహాయపడిందని అవుతానని ఆశిస్తున్నాను. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అనేది తనకి బోల్డంతా ఎంకరేజ్మెంట్ని ఇస్తుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day. వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మర్చిపోకండి.